కాదంబరి సిల్క్స్ శ్రీరస్తు శుభమస్తు సేల్. ప్రతి ఇరవై ఐదు వేల రూపాయల కొనుగోలుపై ఒక గోల్డ్ కాయిన్ ఉచితం.
Hi Kaushik sir, ఎలా ఉన్నారు?
hello అండి, సూపర్ అండి, మీరు ఎలా ఉన్నారు?
నేను కూడా చాలా చాలా బాగున్నాను sir. Thank you so much.
అయ్యో, my pleasure అండి.
So finally ఇలా <laughs> అవును, కానీ ఇప్పుడు ఇలా కుదిరింది.
At last at last ఎప్పుడు ఎప్పటి నుంచి అడుగుతున్నారు మీరు, అవ్వట్లేదు. అవునండి,
లైఫ్ ప్రజెంట్ గోయింగ్ ఆన్ ఎలా ఉంది ట్వంటీ ట్వంటీ ఫైవ్?
ఓకేనండి, ఓకే ఓకే అంటే నాకెందుకు ఓకే అంటే అంటే నేను అంటే ఏదో కొంచెం ఏముందంటే ప్రెసిడెంట్ అయ్యాను స్టార్టింగ్లో, జనవరిలో ప్రెసిడెంట్ అయ్యాను టీవీ ఆర్టిస్ట్ అసోసియేషన్కి.
ఓకే, ఏదో చిన్న సాటిస్ఫాక్షన్ లేదు.
అయ్యానన్న మాటే కానీ విషయాలు తవలట్లా, అంటే వర్క్ అవ్వట్లేదండి. ఒక చిన్న డిసప్పాయింట్మెంట్.
అయ్యో సార్, అంటే ఒక మంచి లీడర్షిప్ వచ్చింది టీవీ ఇండస్ట్రీలో.
Yes yes
so ఎలాంటి బాధ్యతలు తీసుకున్నారు, ఎలాంటి బాధ్యతలు కంప్లీట్ చేయాలని అనుకున్నారు?
అంటే నేను బేసిక్గా వచ్చింది ఒకటే స్టాండ్ నాది మంజుష గారు. ఒకటేంటంటే మన ఇండస్ట్రీలో డెబ్బై మూడు సీరియల్స్ అవుతున్నాయి తెలుగులో. అందులో ఆల్మోస్ట్ ఇప్పటికీ నాన్ తెలుగు ఆర్టిస్టులు రెండు వందల పదహారు మంది చేస్తున్నారు. అంటే చాలాసార్లు చెప్పాను, కాకుండా చాలాసార్లు చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను, I'm not against any non Telugu actor or actress.
మన తెలుగు వాళ్ళు కాకుండా
నేను కూడా ఇంత క్రితం మద్రాస్ వెళ్ళి పనిచేసా చెన్నై సన్ టీవీలో. సో నాకేంటంటే ఒక లిమిటేషన్. ఇప్పుడు సీరియల్ సీరియల్కి ఇద్దరు, ఒక ముగ్గురు, కాకపోతే ఒక సీరియల్లో పది మెయిన్ క్యారెక్టర్స్ ఉంటే ఎనిమిది మంది వాళ్ళే ఉండి ఇద్దరు తెలుగు వాళ్ళు ఉంటున్నారు. అంటే మనం ఇక్కడ తెలుగు సంస్కృతిని, తెలుగు సంప్రదాయాన్ని మనం ప్రతిబింబిస్తూ ఒక పరభాష నటుడిని తీసుకొచ్చి నటిని తీసుకొచ్చి పెట్టుకుని వాళ్ళని నేను బ్లేమ్ చేయను.
అవును, అది హర్టింగ్.
వాళ్ళకి భాష రాదు, భావం తెలీదు, వాళ్ళు కష్టపడి చేసుకుని పాపం it is their livelihood అండి.
అవును
తీసుకురండి, నేనే చెప్తున్నా, please they should come. So మనం అంతానండి క్రియేటివిటీకి మనకి బార్డర్స్ ఉండవు, ఎల్లలు ఉండవు అంటారు చూడండి. మనం కూడా, కానీ అది మ్యూచువల్గా ఉంటే బాగుంటుంది, రెసిప్రొకేట్ అవ్వాలి.
అవును.
ఇప్పుడు మనల్ని వాళ్ళు ఎవరూ పెట్టుకోరు. తమిళ్లో కూడా వాళ్ళు ఒకళ్ళని ఇద్దరిని పెట్టుకుంటారు, తమిళ్ కాని వాళ్ళని, పరభాష వాళ్ళని వాళ్ళ స్టేట్లో.
అవును.
అండ్ కర్ణాటక అయితే అస్సలు పెట్టుకోరు టీవీ వరకు. ఇప్పుడు సినిమా ఈ మధ్య పాన్ ఇండియా అయిన తర్వాత జగపతి బాబు గారు వీళ్ళందరూ యాక్ట్ చేస్తున్నారు కన్నడ సినిమాల్లో కూడా, అది ఓకే. బట్ టెలివిజన్ వరకు ఇవాల్టికి అండి ఏ తెలుగు నటుడు కానీ నటి కానీ కన్నడ సీరియల్ యాక్ట్ చేయట్లా.
ఓకే.
నా నా కన్సర్న్ ఏంటంటే ఏదైనా మ్యూచువల్గా ఉంటే మీరు రండి, మేము వస్తాం. కంటే వాళ్ళకున్న కన్సర్న్ ఏంటంటే కర్ణాటకలో వాళ్ళు సింక్ సౌండ్లో పనిచేస్తారు మంజుష గారు. సో హిందీ సీరియల్స్ లాగా వాళ్ళకి వాళ్ళకి డబ్బింగ్స్ ఉండవు, ఎక్సెప్ట్ ఉదయ టీవీ, స్టార్ సువర్ణ, అలాగే వాళ్ళ దగ్గర కలర్స్ ఈటీవీ, ఇవన్నీ సింక్ సౌండ్లో పనిచేస్తారు. ఇలా స్టూడియోలో సెట్లో పనిచేస్తారు, డబ్బింగ్స్ ఉండవు కాబట్టి వితౌట్ ప్రాంప్ట్ యాక్ట్ చేయాలి.
ఒక్క ఉదయ ఛానల్ మాత్రం రెండు మూడు సీరియల్స్ ఏవో మామూలుగా తెలుగులాగే ప్రాంప్టింగ్ తీసుకుని పనిచేస్తారు.
ఉమ్,
సో దానివల్ల వాళ్ళకి ఆ లిమిటేషన్ రావడం రావాల్సి వచ్చింది. అంటే మదర్ టంగ్ కన్నడ కాకపోతే మనం మాట్లాడలేం భాష.
అవును
సో అది ఇబ్బంది ఉందండి. అలాగే తెలుగుకి వచ్చేప్పటికి ఇక్కడ ప్రాంప్టింగ్ లేకుండా చేసేవాళ్ళు నేను, మా తమ్ముడు భరణిగాడు, రవికిరణ్ అన్న ఆర్టిస్ట్, ఒక నలుగురు ఐదుగురు ఉన్నామండి. అశాంత్ చంద్రశేఖర్, మన ఛత్రపతి శేఖర్, తను ఒక ఐదుగురు ఆరుగురు అంతే, handful who work without prompt.
ఉమ్, ఉమ్,
అంటే మేము షర్టుకు వచ్చి చదువుకుని బై హార్ట్ చేసి చెప్తాం.
ఓకే.
అలా handful of people are there అండి. సో దానివల్ల ఏమైంది, మిగతా వాళ్ళందరికీ ప్రాంప్ట్ అలవాటు అయిపోయింది.
ఉమ్, ఉమ్.
సో ఈ ప్రాంప్ట్ ఎప్పుడైతే అలవాటు అయిందో యాక్సెస్ ఈజీ అయిపోయింది పరభాష వాళ్ళు ఇక్కడికి వచ్చి పనిచేయడానికి.
అసలు ఈ ప్రాంప్టింగ్ అనేది లేకుండా ఉండాలి అనేది కోరుకుంటున్నారు.
అది కూడా కాదు నాకు, మీరు ప్రాంప్టింగ్ పెట్టుకోండి, అలవాటును అలవాటు నేను ఎలాగో వితౌట్ ప్రాంప్టే చేస్తా, బట్ వచ్చే వాళ్ళని తగ్గించమంటున్నా. ఇప్పుడు సీరియల్కి ఆరుగురు బదులు ఇద్దరిని పెట్టుకోండి, మ్యాక్స్ ముగ్గురు కొంచెం, అంటే ఇంపార్టెన్స్ కూడా అనండి, అది మీ మీ క్యారెక్టర్స్ని బట్టి.
Yes. మన తెలుగు వాళ్ళకి ఇంపార్టెన్స్
ఇప్పుడు తెలుగు వాళ్ళు మీరు హీరోగా పెట్టుకోవచ్చు, ఫాదర్గా పెట్టుకోవచ్చు. నాలాగా ఒక ఫాదర్గా పెట్టుకో, నేను ఫాదర్గా చేస్తున్నాను కాబట్టి ఒక మదర్ క్యారెక్టర్ ఇవ్వచ్చు, లేకపోతే తెలుగు అమ్మాయిని పెట్టుకోవచ్చు.
అవును
తెలుగు అమ్మాయిలు దొరకట్లేదని ఒక పెద్ద ఇది ఉంది మనకి ఇండస్ట్రీలో, తెలుగు టీవీ ఇండస్ట్రీలో అంటే వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే ప్రాపర్గా తెలుగు అమ్మాయిలు టీవీ సీరియల్కి రావట్లా, వాళ్ళ ఆస్పిరేషన్ ఎంతసేపు వెబ్ సిరీస్కి సినిమాలకే ఉందండి.
ఉమ్. చాలా మంది ఉన్నారు కదా సార్. ఉమ్,
సో అలా అనుకున్న పోనీ తెలుగు అమ్మాయిలు లేరు, బయట నుంచి తెచ్చుకోండి, ఉన్నవాళ్ళు ఇద్దరు ముగ్గురు ఉన్నారు, ఓకే I understand. అందరినీ అన్ని అన్ని సీరియల్స్ వాళ్ళకి వాళ్ళ అమ్మాయిలకి అదే అమ్మాయికి అవకాశం ఇవ్వలేం కాబట్టి తెచ్చుకుంటున్నారు.
అవును
మీరు హీరోయిన్ తెచ్చి హీరోయిన్ తెచ్చి బ్రదరు సిస్టరు మదరు మదర్లా ఫాదరు ఫాదర్లా పని మనిషి తప్ప అందరినీ అక్కడి నుంచి తీసుకొస్తే ఇబ్బంది కదండి.
<laughs> అవును అవును.
That is my motto. కాకపోతే మోస్ట్ అన్ఫార్చునేట్ పార్ట్ అంటే మీరు ఇందాక అడిగారు డిసప్పాయింట్మెంట్ ఎందుకని, ప్రెసిడెంట్ అయిన తర్వాత మాకు గ్రూప్ ఉంటుందండి, Telugu television artist official group అని ఒక గ్రూప్ ఉంటుంది.
ఉమ్, ఉమ్,
అందరం దాంట్లో ఉంటాం, వాట్సాప్ గ్రూప్ అంటే ఈ ఏడు వందల ఎనిమిది వందల చిల్లర మంది ఉంటారు. అందులో అడ్మిన్గా నేను, సెక్రటరీ, ట్రెజరర్, మేము ముగ్గురు అడ్మిన్స్గా ఉంటాం ఆ- ఆ గ్రూప్కి అసోసియేషన్.
ఉమ్,
అందులో ఒక పోల్ పెట్టాను నేను, I think mid ఆగస్ట్లో ఒక పోల్ పెట్టాను.
ఉమ్,
ఏమని పెట్టానంటే next January twenty twenty six నుంచి సంక్రాంతి, అదే ఆ టైంలో సంక్రాంతి టైంకి ఏదైనా కొత్త తెలుగు సీరియల్ షూటింగ్ స్టార్ట్ అయితే ఇద్దరికంటే ఎక్కువ నాన్ తెలుగు ఆర్టిస్టులు ఉంటే మనం ఎవ్వరం కోఆపరేట్ చేయొద్దు, ఎస్ are no, ఇంతే పోల్.
ఉమ్,
నేనే వాట్సాప్ పోల్ పెట్టి ఎస్ are no పెట్టాను అంతే. అంటే దీనికి మీకు ఓకేనా కాదా?
ఉమ్,
ఏడు వందల యాభై ఏడు యాభై ఎనిమిది మంది చిల్లరండి గ్రూప్లో, మూడు వందల మంది ఎస్ పెట్టారు ఇవాళకి, పదకొండు మంది నో పెట్టారు.
ఉమ్,
నాకు నో పెట్టినా ఓకే, కాకపోతే ఒపీనియన్ చెప్పాలిగా, వాయిస్ అవుట్ ఒపీనియన్ కదా నేను అడిగింది.
ఉమ్,
ఇప్పుడు నేను నాకు ఓకే, నేను వెళ్ళి నేను గెలిచిందే అందరం బాగుండాలని గెలిచా ప్రెసిడెంట్గా. దీంట్లో ఆనెస్ట్గా అండి, it's a thankless job. అంటే నా పర్సనల్ టైంని, నా ఫ్యామిలీ టైంని పక్కన పెట్టి పనిచేస్తున్నాను అక్కడ. నేను కానీ ఎగ్జిక్యూటివ్ కమిటీలో గెలిచిన మిగతా అందరూ ఎవరైతే గెలిచామో, కాకపోతే ఇక్కడ మెంబర్స్ నుంచి ఆ మాత్రం కోఆపరేషన్ నాకు రాకపోతే, ఎవరైతే నాకు ఓటు వేశారో నాకు అదే బాధ. ఒక ఎస్ చెప్పడానికి ఏంటండి, ఇప్పుడు ఇద్దరికన్నా ఎక్కువ నాన్ తెలుగు వాళ్ళు ఉంటే మీరు సపోర్ట్ చేస్తారా, ఎస్ are no, అంతే, సింపుల్ యాజ్ that. అక్కడ బాధేసిందండి. ఇవాళకి అంతే ఉంది. ఇప్పుడు రెండు రిమైండర్లు పెట్టా, రెస్పాండ్ అవ్వండి, ఎస్ are no చెప్పండి. ఎందుకంటే వాళ్ళు చెప్పింది బట్టి I'll take an action, I'll take a call. నేను ఛానల్స్తో మాట్లాడాలన్నా ప్రొడ్యూసర్స్తో మాట్లాడాలన్నా ఇది బేస్ అవుతుంది నాకు. చూడండి, ఇంతమంది బాధపడుతున్నారు, ఇంతమంది ఫీల్ అవుతున్నారు, వర్క్ లేక చాలామంది ఇబ్బంది పడుతున్నాము అని చెప్పడానికి ఒక ఆస్కారం ఉంటుందండి. ఇప్పుడు ఏం చెప్తాను చెప్పండి. ఇప్పుడు నా ప్రొడ్యూసర్ అడుగుతాడు, ఏమయ్యా నువ్వు పోల్ పెట్టావంట, సగం మంది కూడా రెస్పాండ్ అవ్వలేదు, ఎందుకు నీకు దురద అంటాడు. ఏం చెప్తా?
బయటికి చెప్పుకునే ఆ వాయిస్ ఏదో ఇందులో పోల్లో పెట్టుకున్నా.
ఇప్పుడు ఈ మధ్య చూసా చాలా మంది ఆర్టిస్టులు మైక్లో మాట్లాడుతున్నారు, తెలుగు వాళ్ళకి అవకాశం లేదు, అవకాశం లేదని. గుడ్, వాయిస్ అవుట్ చేస్తున్నారు. అదే నా గ్రూప్లో, క్లోజ్డ్ వాట్సాప్ గ్రూప్లో పెడితే, ఎస్ are no అని పెడితే నేను బ్యారేజీ వేసుకుంటా. ఓహో, ఇంతమందికి ఇష్టం లేదు నాన్ తెలుగు వాళ్ళు ఎక్కువ రావడం, ఇంతమంది ఓకే అనుకుంటున్నారు. సో బై డిఫాల్ట్ పది మంది నెగ్లిజిబుల్. అది ఎలాగో ఎక్కడికి వెళ్ళినా మంచి చెడు ఉంటాయండి, ఇష్టం ఉన్న వాళ్ళు ఉంటారు, ఇష్టం లేని వాళ్ళు ఉంటారు. సో దాన్ని మనం పక్కన పెట్టేయచ్చు. పది is not a big deal. But ఏడు వందల యాభైలో మూడు వందలు పెట్టడం it's big deal. నేను కనీసం ఐదు వందలు ఎక్స్పెక్ట్ చేశా కనీసం. నేను ఎస్ కౌశిక్ నువ్వు చెయ్యి, నీ వెనకాల మేము ఉంటాం, మనం మాట్లాడదాం అంటే ఇక్కడ చిన్న డిఫరెన్స్ అండి. నేను ఎవరిని ఆపుతాను అట్లా తగ్గిద్దాం అంటున్నా.
అవును అవును అంటే టెన్ మెంబర్స్ దగ్గర ఒక టూ మెంబర్స్, త్రీ మెంబర్స్, సెవెన్ మెంబర్స్ మనకి
తెలుగు వాళ్ళు అంతే, లోకల్ అంటే లోకల్ పెట్టుకుంటే ప్రొడ్యూసర్కే సులభం అండి,
మంచి ఆపర్చునిటీస్ కూడా కదా.
క్లియర్ అవుతే ప్రొడ్యూసర్స్కి ఈజీ అండి. ప్రొడ్యూసర్స్కి ఏమవుతుందంటే ఇప్పుడు వీళ్ళకి స్లీపర్ కోచ్ బస్సు కానీ, ఫ్లైట్ కానీ, ఫుడ్ కానీ, షూటింగ్ లేకపోతే మళ్ళీ ఎక్స్ట్రా ఫుడ్, అకామిడేషన్ ఇవే ఉండవు కదా లోకల్ వాళ్ళైతే ఓన్లీ కన్వీనియన్స్ ఉంటుంది, పేమెంట్ ఉంటుంది, రాత్రి ఇంటికి వెళ్ళిపోతారు.
లోకల్ వాళ్ళైతే.
బట్ ఇక్కడ ప్రొడ్యూసర్స్ లాజిక్ ఏమొస్తుందంటే, అంటే కొంతమంది ఏం ఫీల్ అవుతున్నారంటే తెలుగు వాళ్ళని పెట్టుకుంటే వాళ్ళు డిమాండ్స్ ఉంటాయి, నైన్ తర్వాత చేయము అంటే ఎందుకు చేయాలండి? ఇప్పుడు డైలీ లేబర్కే ఒక టైమింగ్ ఉంటుంది, ఇంత ఫిక్స్ అండ్ వేజ్ ఉంటుంది. మాకు అది లేదు. యూజువల్గా మా television concept nine A M to nine P M అండి. కానీ ఇప్పటిదాకా ఏ అన్లెస్ అంటే రేరెస్ట్ కేసులో తప్ప ఎవరు తొమ్మిదింటికి రాత్రి ప్యాకప్ చెప్పరు. సీరియల్ అంటే అలాగే ఉంటుంది, ఎందుకంటే ప్రొడ్యూసర్కి టార్గెట్స్ ఉంటాయి. ఇప్పుడు ఆయన ఇరవై ఆరు ఎపిసోడ్లు ట్వెల్వ్ డేస్లో తీస్తేనే ఆ ప్రొడ్యూసర్ నుంచి ఉంటాడు ఇవాళ.
ఇప్పుడున్న సిచ్యువేషన్ మార్కెట్లోనండి, ఇవాళ మీరు ఒక మీరు ఒక సీరియల్ వచ్చి ప్రొడ్యూస్ చేయాలంటే ఒక ఛానల్కి మీకు ఇవాళ మీ చేతిలో కోటి యాభై నుంచి రెండు కోట్లు రెడీగా ఉండాలి మీ అకౌంట్లో.
అవును.
ఎందుకు ఉండాలి? మీరు షూటింగ్ పైలట్లు చేసి ఐదు ఎపిసోడ్ వాళ్ళు ఓకే చేసి ఛానల్ వాళ్ళు దాన్ని టెలికాస్ట్ ఇచ్చే టైంకి టూ మంత్స్ పట్టచ్చు, త్రీ మంత్స్ పట్టచ్చు, ఫైవ్ మంత్స్ పట్టచ్చు అండి.
అవును.
ఈలోపు వడ్డీ ఎంత you should bear.
True.
And ఇంకోటి, ఛానల్ డబ్బులు ఎప్పుడు ఇస్తుంది మీకు? మీ ఫస్ట్ ఎపిసోడ్ టెలికాస్ట్ అయిన ఫార్టీ ఫైవ్ ఎపిసోడ్స్కి ఇస్తుంది మీ- మీ అమౌంట్.
ఓకే.
ఇది లాజిక్.
ఇవన్నీ చాలా మందికి తెలీదు.
ఆవిడ ఏమైపోతుందండి అంటే, మీరు ఎగ్జాంపుల్ నవంబర్ డిసెంబర్ ఫస్ట్ మీరు షూటింగ్ స్టార్ట్ చేశారండి, డిసెంబర్ ట్వంటీ దాకా షూటింగ్ పైలట్స్ చేశారు, ఐదు ఎపిసోడ్ పైలట్స్ అంటాం, five episodes pilots pilot episodes అంటాం, బాగా తీశారు, ఒక డెబ్బై లక్షలు ఖర్చు పెట్టారు అనుకోండి. డిసెంబర్ ట్వంటీకి అయిపోయింది, మీరు జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్కో మీరు టెలికాస్ట్ ఇస్తాడు. ఏప్రిల్ ఫస్ట్ టెలికాస్ట్ అనుకోండి, మీ ఫస్ట్ చెక్ మే ఫిఫ్టీన్త్ వస్తుంది. ఇది ఏప్రిల్ ఫస్ట్ ఎపిసోడ్ చెక్ అంటే Jan, Feb, March, April, May, five months.
Five months.
అంటే ఇంత ప్రిపేర్ అయ్యి ఒక నిర్మాత ఇవాళ టీవీ సీరియల్ తీయాలి. నేనేమంటానంటే ప్రిపేర్ అయితే దిగమంటాను. కోవిడ్లో మాకేం చేశారండి, ఆ, ఏదైనా సీరియల్ టెలికాస్ట్ అయినా ఫార్టీ ఫైవ్ డేస్కే ఫస్ట్ చెక్ ఇస్తామని మొదలెట్టారు. కో- అలవాటు చేశారు. కోవిడ్లో మనకి ఇష్యూస్ అప్పుడు ఇబ్బంది పడ్డాం కాబట్టి మనం. నేను తర్వాత దాని మీద ఫైట్ చేశాను. నేను అన్నాను, ఆర్టిస్ట్కి సంబంధం ఏంటండి? ఇప్పుడు మీకు చెప్పినట్టుగా డిసెంబర్లో మీరు షూట్ చేశారనుకోండి, మీకు జూన్ దాకా ఇవ్వకపోతే మా పరిస్థితి ఏంటి? అంటే మీరు డిసెంబర్ పది రోజులు షూటింగ్ చేసిన డబ్బులు మేము జూన్ దాకా అవుతామా? అంటే that producer headache కదా, ప్రొడ్యూసర్ చూసుకోవాలి అది.
అవును అవును.
అండ్ ఇంకో పాయింట్ అండి, ఇక్కడ రేటింగ్స్ వస్తాయి. ఇప్పుడు ఫైవ్ నుంచి సెవెన్ దాకా టీఆర్పీ ఉంటుంది.
టీఆర్పీ రేటింగ్. అవును.
టీఆర్పీ బట్టి వాళ్ళకి పదివేల ఇరవై వేలు రోజుకి ఎపిసోడ్కి వాళ్ళకి పేమెంట్ వస్తుంది ప్రొడ్యూసర్కి.
హ్మ్.
అది మాకు ఎవరు కదా ఆర్టిస్టులకి.
హుహు.
లాజిక్స్ ఉంటాయి. ఇప్పుడు ప్రతిదానికి ఏమంటే ఏదైనా ఎవ్రీథింగ్ is open అండి. ఏదైనా మనం ప్రాక్టికల్గా మాట్లాడుకోవాలి. వాళ్ళు ఎంతసేపు ఆర్టిస్టులు ఏమంటారు, ప్రొడ్యూసర్లు ఏమంటారు, ఆర్టిస్టులు తొమ్మిది దాకా చేస్తారు, మాకు వర్కౌట్ అట్లా. ఇప్పుడు చేయొద్దు, ప్రొడ్యూస్ చేయొద్దబ్బా, మీరు నేను ప్రొడ్యూస్ చేయకండి సీరియల్ అంటే. ఎందుకు చెప్తున్నాను, మీరు రెండు కోట్లు మీరు పెట్టుకునే కెపాసిటీ ఉంటే దిగండి ప్రొడ్యూస్ చేయడానికి. అప్పుడు మీరు పేమెంట్ ఈ మంత్ చేసింది టెలికాస్ట్కి సంబంధం లేకుండా థర్టీ డేస్కో ఫార్టీ ఫైవ్ డేస్కో ఇచ్చేసేయండి.
హ్మ్.
అప్పుడు ఏమవుతుందంటే లాజిక్ మంజుష గారు, మనం పని చేస్తాం. ఇప్పుడు మీరు ఐ డ్రీమ్లో పని చేస్తాను, మీ శాలరీ మీకు వస్తే you'll feel happy అండి.
అవును. అవును.
మీరు you slog your ass, మీరు పొద్దున్న వస్తారు, మీ ఇంట్లో పని చేసుకుంటారు, మీ ఫ్యామిలీని చూసుకుని వచ్చి మీరు పని చేసి రాత్రి అర్ధరాత్రి ఎప్పుడు వెళ్తారు. ఈలోపు తమ్నేల్స్ చూసుకోవాలి, ఎడిటింగ్ చూసుకోవాలి, మీ బ్యాక్గ్రౌండ్ ఇన్ని చేసుకుంటున్నారు. మీరు సాటిస్ఫాక్షన్ ఎక్కడ ఉంటుంది? టైంకి డబ్బులు వస్తే సాటిస్ఫాక్షన్ మనకి.
అవును.
Simple logic. ఇప్పుడు నేను అంత కష్టపడి ఒక సీరియల్ చేస్తుంటే నాకు ఎలా, నాకు మంచి పేరు వచ్చినా కూడా బా డబ్బులు టైంకి వస్తే చిన్న లాజిక్ అండి. మనం we are sensitive అండి, యాంకర్స్ కానీ ఆర్టిస్టులు కానీ సెన్సిటివ్గా ఉంటాం మనం.
ట్రూ.
అంటే మనం టక్కున ఒక మాట అంటే పడలేం.
ఎస్.
అది మనం అందుకే మనం we are like this అంటే మనలో ఉంది కాబట్టి మనం ఈ ఫీల్డ్లో ఉన్నాం, మీరు కానీ నేను కానీ.
అవును.
సో ఆ మాట ఆ మాట పడలేం కాబట్టి మనకి టైంకి ఇస్తే మనం గంట ఎక్కువ చేస్తాం.
ఇవాళ నిర్మాత నాకు థర్టీ డేస్కో ఫార్టీ ఫైవ్ డేస్కో నాకు టెలికాస్ట్ సంబంధం లేకుండా డబ్బులు ఇచ్చేస్తే, వాళ్ళు అడిగితే నేను నైట్ ఫుల్ కోఆపరేట్ చేస్తా. పాపం పాపం ఆయనకి లాస్ అవుతున్న లక్ష రూపాయలు అని చేస్తా.
అవును.
ఈ లాజిక్ మిస్ అవుతున్నారు మనుషులు.
అక్కడ అన్‌సాటిస్ హ్మ్.
అక్కడే అక్కడే కొట్టేస్తుంది. అంటే నిర్మాతలకి ఏంటి, కౌశిక్ గాడు ఏదో ఇప్పుడు వాడు వచ్చేసి ప్రెసిడెంట్ అయిపోయి ఈ టెలికాస్ట్ అనేది ఫార్టీ ఫైవ్ డేస్ కాదు, వెంటనే ఎలా కుదురుద్ది, ఎలా ఇచ్చేస్తాం, ఎలా ఇచ్చేస్తాం అంటే మీ మీ హెడేక్, నా హెడేక్ కాదు. ఆవిడ ప్రొడ్యూసర్ చేయకండి అసలు అంటారు.
హ్మ్.
అప్పుడు ఇంక ఛానల్ ఇస్తుంది కదండి. ఇప్పుడు ఛానల్ నిర్మాత ఎందుకు పెట్టుకుంటుంది మధ్యలో? మీడియేటర్కి ఎందుకు పెట్టుకుంటుంది నిర్మాతని? ఛానల్ ఎందుకు పెట్టుకుంటుంది నిర్మాతని? వాళ్ళు ఇచ్చిన డబ్బుల్ని ఛానల్ ప్రొడ్యూసర్ ఆర్టిస్టులకి ఇస్తున్నాడండి.
అవును.
సో వాళ్ళు అనుకున్నట్టుగా ఫార్టీ ఫైవ్ డేస్కి నువ్వు సిక్స్టీ డేస్కి ఎయిటీ డేస్కి ఇచ్చేటైతే ఇంకా నిర్మాత ఎందుకు ఛానల్ ఇస్తుంది కదా డబ్బులు.
ట్రూ.
అదండి. సో మీరు అడిగిన ఒక క్వశ్చన్కి ఎంత పెద్ద ఆన్సర్.
లేదు లేదు. అంటే చాలా క్లియర్‌గా ప్రాపర్ అంటే ఇది నిజంగానే ఫేస్ జరుగుతున్న ప్రాబ్లమ్ ఇది.
అవునండి, అవును అవును
జరుగుతున్న ఇష్యూ. సో, ఇది ఇంకా పెండింగ్‌లో ఉంది.
యా యా బాగా పెండింగ్లో ఉంది, కొంచెం కాదండి.
<laughs>
నా డిసప్పాయింట్మెంట్ ఇదేనండి. అంటే అరే కనీసం ఎస్ నో కూడా ఇంత ఇబ్బందా?
అవును.
ఇప్పుడు బయటకు వచ్చి ఆరు వందల ఎనిమిది మంది ఓట్ చేశారండి ఎలక్షన్స్లో మొన్న. నాకు ఆల్మోస్ట్ మూడు వందల యాభై ఎనిమిది ఓట్లు పడ్డాయండి. ఆరు వందల ఎనిమిదిలో మూడు వందల యాభై ఎనిమిది ఓట్లు పడ్డాయి.
హ్మ్. హ్మ్.
ఈ మూడు వందల యాభై ఎనిమిది ఓట్లు నాకు వేసిన వాడు ప్రెసిడెంట్ని అవ్వాలని, ఆ పోనీ ఆ మూడు వందల యాభై మంది అనుకున్నవాడు అసలు అంత కూడా రావట్లే మెజారిటీ అక్కడ నాకు.
అట్‌లీస్ట్ ఒక ఆరు వందలు అలా ఇచ్చినా కూడా ఐదు వందలు ఇచ్చి
ఫైవ్ హండ్రెడ్ ఇచ్చిన చాలండి. అంటే మేము ఒక అంటే నాకేంటంటే మనం ఎవరిని ఇక్కడ తిట్టట్లా కొట్టట్లా, ఒక రిప్రజెంటేషన్ ఇస్తామండి.
యెస్.
ఛానల్కి వెళ్ళి సార్ ఆలోచించండి మీరు, ఆడిన మేము వెళ్ళి ఆడి మాట్లాడాము.
హ్మ్.
ఛానల్స్ వాళ్ళు ఏమంటారు, ఏమంటే మీ నిర్మాతల ఇష్టం, నిర్మాతలు ఏమంటే అదే, నిర్మాతలు తెచ్చుకోమంటే నిర్మా నిర్మాతలు ఏమంటారు, బ్లేమ్ గేమ్ అండి.
హ్మ్. అవును.
నిర్మాతలు ఛానల్స్ మీద, ఛానల్స్ నిర్మాతల మీద. నేనేమనంటే అసలు ఏమేమి వద్దు, డైరెక్ట్గా లెటర్ తీసుకెళ్ళామండి, ఆరు వందల మంది మేము అడుగుతున్నాం, రిక్వెస్ట్ రిక్వెస్ట్ మోడే, డిమాండ్ లేదు, అథారిటీ లేదు, దయచేసి ఒక సీరియల్ స్టార్ట్ అయితే ఇద్దరిని, తప్పదంటే ముగ్గురిని పెట్టుకోండి, you get them, I want to I want them to come.
అవును. పెట్టుకో.
But చాలామంది నా మీద నెగిటివ్గా ఏం చెప్తారు, కౌశిక్ అనేవాడు నాన్ తెలుగు ఆర్టిస్ట్ వస్తే రానివ్వట. నేనేమన్నా రానివ్వకపోవడానికి, I'm also an actor, నేను కూడా దీంట్లో ఒక part of my T V family అంతే. So just that because I have a place now I can tell things.
అవును.
ఇప్పుడు కౌశిక్గా మామూలుగా చెప్తే వినరు కాబట్టి ప్రెసిడెంట్ కౌశిక్గా వింటారు.
యాస్ ఏ మీరు ఇన్ని ఇయర్స్ నుంచి మీరు యాస్ ఏ యాక్టర్‌గా ఈ స్ ఈ టీవీ ఇండస్ట్రీలో ఉన్నారు కాబట్టి ఎంతోమంది ఆర్టిస్టులతో డిస్కషన్స్‌లోనో, మీటింగ్స్‌లోనో ఆహ్, కమ్యూనికేటెడ్ ఉండడం వల్ల ఖచ్చితంగా ఈ ప్రాబ్లమ్ అనేది తెలిసింది.
సింపుల్ అండి. నేను అదే ఇప్పుడు నాకు నమ్మరండి, రెండు వేల పదహారులో పోటీ చేసా ఓడిపోయానండి, పంతొమ్మిదిలో ఓడిపోయి ఇరవై ఐదులో గెలిచా. పదకొండేళ్ళు పట్టింది నాకు ఆల్మోస్ట్ ఈ పోస్ట్కి రావడానికి.
రావడానికి. ట్రూ.
చాలామంది అడిగారు ప్రెసిడెంట్ ఎందుకు వేయాలి, ఈసీ ఎందుకు వేయకూడదు. నా ఇష్టం, నా ఇష్టం అండి. ఇప్పుడు నేను ప్రెసిడెంట్ అంటే నేనేమనుకున్నాను, నేనేం ఆలోచించానంటే ప్రెసిడెంట్ పోస్ట్కి చెక్ పవర్ పక్కన పెట్టేస్తే ప్రెసిడెంట్ పోస్ట్కి ఒక సేవ్ ఉంటుంది. ఇప్పుడు నేను కౌశిక్గా వెళ్ళి ఛానల్తో మాట్లాడడానికి, అసోసియేషన్ ప్రెసిడెంట్గా మాట్లాడడానికి తేడా ఉంటుంది.
అవును.
ఇప్పుడు ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్ గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి తేడా ఉంటుంది. ఆ- ఆ పోస్ట్ అలాంటిది. సో నేనేంటంటే ఐ అంటే ఏదో నేను టాప్లో ఉండాలని కాదు, దానికి దానికి దానికున్న ఆ, అంటే దానికున్న పాజిటివిటీ దానికి ఉంది, దానికున్న యాడాన్స్ దానికి ఉన్నాయి.
అవును.
సో నేనేమో నేను తప్పుగా ఆలోచించానంటే ప్రెసిడెంట్ అయిపోతే చేసే చేసేసి చేసేసి అనుకున్నా, తప్పు ఆలోచించా, అవ్వట్లేదు.
అవ్వట్లేదు. అయ్యో.
అంటే అందరూ కలిసికట్టుగా రావాలంటే ఇప్పుడు నేను ఒక్కడిని అనుకుంటే కాదుగా, ఇప్పుడు నా కమిటీ మొత్తం అనుకోవాలి, నా మెంబర్స్ అందరూ అనుకోవాలి.
అందరూ
కొంచెం సపోర్ట్ అండి. నేనేమంటే కొంచెం ఊతం ఇస్తే I can do something what I'm thinking of.
Yes.
ఒక నా మేజర్ కన్సర్న్ ఒకటే మంజుష గారు, తెలుగు వాళ్ళకి అవకాశం. ఇది ఒక్కటే పాయింట్ బ్లాంక్. నేను గెలిచింది ఆ ఒక్క పాయింట్ మీద గెలిచా నాకు అనిపిస్తుంది. నేను అప్పుడు క్యాంపెయిన్ చేసినప్పుడు ఇదే పాయింట్ చెప్పా, నేను తెలుగు వాళ్ళకి అవకాశం అని. ఇంకోటి చెప్తా, అసోసియేషన్ అంటే వేషాలు ఇప్పించే సంస్థ కాదు, వెల్ఫేర్ చూసే ప్లేస్. ఒక యూనియన్ కానీ ఒక అసోసియేషన్ వెల్ఫేర్ చూస్తాయి మనకి, మన బాగోగులు.
అవును.
ఎవరికైనా డబ్బులు రాకపోతే ఇప్పించడం, ఎవరికైనా డబ్బులు లేకపోతే ప్రొడ్యూసర్తో కోఆర్డినేట్, ఇవే మన పనులు.
అవును.
ఆ వెల్ఫేర్ అనేది నేను కరెక్ట్గా చేయాలి అంటే నాకు సపోర్ట్ ఇవ్వాలి కదా.
ట్రూ ట్రూ అవును.
అక్కడేనండి, that is where I'm disappointed.
Disappoint. Yes sir, almost ఎన్ని